ఇప్పుడు ఈ పేపర్లో వచ్చినటువంటి యాడ్ కూడా అధికారిక ప్రకటన. ఇది ఏం రేవంత్ రెడ్డికి సంబంధించిన పేపర్ ఏం కాదు, ఇది వెలుగు పేపర్ అంటే వివేక్ వెంకటస్వామికి సంబంధించినటువంటి పేపర్ ఇది. ఈ యాడ్ కూడా గవర్నమెంట్ దగ్గర నుండి పోతుంది. ఈ డిజైన్, ఈ కథ అంతా రేవంత్ రెడ్డి ఆఫీస్ నుండే పోతుంది, ఐఎన్పిఆర్ నుండే పోతుంది ఇదంతా. మరి ఐఎన్పిఆర్ నుండి పోయినటువంటి ఈ యాడ్లో మినిమం ఈ యాడ్లో ఉత్తమ్ కుమార్ రెడ్డి ఫోటో ఉండాలనేటటువంటి ఒక అంశం ఉండాలి కదా. దీంట్లో చూడుర్రి, భట్టి విక్రమార్క ఆయనే ఆర్థిక శాఖ మంత్రి, తర్వాత భట్టి విక్రమార్క ఆయన డిప్యూటీ ముఖ్యమంత్రి, శ్రీధర్ బాబు IT శాఖ మంత్రి, దామోదర్ రాజనరసింహ వైద్య ఆరోగ్య శాఖ మంత్రి, తర్వాత పొన్నం ప్రభాకర్ రోడ్డు రవాణా శాఖ, వివేక్ వెంకటస్వామికి మొన్న కొత్త శాఖ ఇచ్చారు. వీళ్లకు ఇరిగేషన్ శాఖకి ఏమైనా సంబంధం ఉందా? వీళ్లకు నీళ్ల శాఖకి ఏమైనా సంబంధం ఉందా? సంబంధం లేనటువంటి మంత్రుల ఫోటోలు రేవంత్ రెడ్డి యాడ్లో వేయించిండు. అసలు సంబంధం ఉన్నటువంటి వ్యక్తి ఉత్తమ్ కుమార్ రెడ్డికి సంబంధించినటువంటి ఫోటో లేదు. స్వాగతము సుస్వాగతం అని చెప్పి HMWSS అని చెప్పి పెట్టి, తర్వాత గోదావరి తాగునీటి సరఫరా పథకం అని చెప్పి పెట్టి, ముఖ్యమంత్రి అతిథి గౌరవ ఏదేంది గౌరవ తెలంగాణ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ ఏ రేవంత్ రెడ్డి గారికి మేమందరం స్వాగతం తెలుపుతున్నామని చెప్పి వీళ్ళు ఫోటోలు పెట్టుకున్నారు. మరి ఇక్కడ ఉత్తమ్ కుమార్ రెడ్డి ఫోటో గీడ ఖాళీగానే ఉండే గీడ పెడితే ఏమైంది? ఉత్తమ్ కుమార్ రెడ్డి ఫోటో. తర్వాత ఇగో ఏంటిది ప్రాజెక్టు ముఖ్యాంశాలు. ప్రాజెక్టు ద్వారా మల్లన్న సాగర్ రిజర్వాయర్ నుండి 20 టీఎంసీల నీటిని తరలిస్తాం. వీడికి హైదరాబాద్ పట్టుకొస్తారట. ఇది మ్యాప్. మల్లన్న సాగర్ నుండి వీళ్ళు తెచ్చేటటువంటి నీళ్లు ఇక్కడికి వెళ్ళి చిన్నగా నీళ్లు ఈ చెరువులన్నీ నింపి వీడికి వెళ్ళి హైదరాబాద్కు వస్తుందట నీళ్లు. ఇవన్నిటికి పోతుంది. హైదరాబాద్లో ఉన్నటువంటి, హైదరాబాద్ చుట్టూ ఉన్నటువంటి అన్నిటికీ నీళ్లు పోతాయట. టోటల్ హైదరాబాద్.